అది ఏంటి బాబు ఈ ప్రభుత్వ పర్యావరణ జరుగుతున్నాయి మీకు మాకు కలిసి వస్తుంది ఐదు రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది ఎంత మంచి కావాల్సిందే ఉందండి ఈరోజు చంద్రబాబు సూపర్ సిక్స్ వర్గాలతో రాష్ట్రాన్ని అప్పులు బాగులు చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు చాలా గొప్పది ఆడ ఎవరాలు ఎవరి మాటలు మాట్లాడుతున్నారు సార్ మీ కలబందు మీ కలబందు నేను చెప్తున్నాను కదా తప్ప అది ఇప్పుడు పెట్టేవాళ్ళు ఎందుక ఇ మీద ఇక్కడ తిన్నానండి ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడతం పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మళ్ళా విష్ణు గారు ఎమ్మెల్యే ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటాం అండి తినలేదు కాబట్టి తినలేదు అంటాం నీ చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజలు గారు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అల్లు పెట్టి జగన్ పేరు లేదు కానీ నా పేరు పెట్టి సామాన్య పేదలు కానీ ప్రేమ ఉంటే ప్రేమ ఉంటాయి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు మీద పెట్టమని తింటాం రెడ్డి పెట్టమని తింటాను ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా కాళీ కాబట్టి కొన్ని రోజులు సార్ ఇప్పుడు ఇది లేదు కదా నేను తింటున్నాం చాలా గురించి